ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. రాబోయే ఎన్నికల్లో క్రైస్తవ సోదరులు YCP ప్రభుత్వానికి అండగా ఉండాలని YCP మండల కన్వీనర్ పాలవెల్లి మాలకొండారెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా వారు జలదంకి మండలంలోని చర్చిలలో క్రిస్మస్ కేకులను అందజేశారు. మండలం జమ్మలపాలెంలోని గ్రేస్ బాప్టిస్ట్ చర్చిలో YCP నాయకులు క్రిస్మస్ కేకులు పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా YCP మండల అధ్యక్షులు పాలవెల్లి మాలకొండారెడ్డి మాట్లాడుతూ ఉదయగిరి నియోజకవర్గ సమన్వయకర్త రాజగోపాల్ రెడ్డి క్రైస్తవులకు ప్రేమను పంచుతూ క్రిస్మస్ కేకులు ఇవ్వడం జరిగిందని ఆయన తెలిపారు. మండలంలోని ప్రతి చర్చిలో కేకులు అందజేయడం జరుగుతుందని ఆయన అన్నారు.
ఈరోజు ఉదయగిరి నియోజకవర్గం జలదంకి మండలం జమ్మలపాలెం గ్రామంలో Grace Baptist church pastor Thomas గారి ఆధ్వర్యంలో మా ఉదయగిరి నియోజకవర్గ సమన్వయకర్త అయినటువంటి గౌరవనీయులు శ్రీ మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు ఈరోజు క్రైస్తవ సోదరి సోదరీమణులందరూ కూడా వారి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, శుభాకాంక్షలు తెలియజేయడమే కాకుండా జలదంకి మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క చర్చికి తన ప్రేమను పంచుతూ, రాజగోపాల్ రెడ్డి గారి ప్రేమను పంచుతూ ప్రతి ఒక్క చర్చికి క్రైస్తవ సోదరి సోదరీమణులందరూ కూడా క్రిస్మస్ కేకులను పంపించడం జరిగింది. దాంట్లో భాగంగానే మొట్టమొదటిగా ఈ యొక్క గ్రామం నుంచి ప్రారంభించినాము. మరి రాజగోపాల్ రెడ్డి గారు క్రైస్తవ సోదరి సోదరులకు ప్రేమతో ఏ విధంగా ఆయన ఆశీర్వదించుతున్నాడో, మరి 2024 కూడా మరి క్రైస్తవ బిడ్డలైనటువంటి సోదరి సోదరులందరూ కూడా విజ్ఞప్తి చేయడం కనుక మరి రాజగోపాల్ రెడ్డి గారిని ఆ విధంగానే ప్రేమను పంచి, ఆయనకు ప్రేమను పంచి దేవుడి ఆశీర్వాదం ఉండేటట్లుగా నేను తెలియజేస్తున్నాను.
ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు. జమ్మలపాలెంలో పాస్టర్ థామస్ గారి ఆధ్వర్యంలో ఈరోజు చర్చి బ్రహ్మాండంగా చూడటానికి బ్రహ్మాండంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని మన ఉదయగిరి సమన్వయకర్త రాజగోపాల్ రెడ్డి గారు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతూ ప్రతి చర్చి ప్రతి ఒక్కరికి కూడా ఈ కేక్ పంచాలనే ఉద్దేశంతో ఉదయగిరి నియోజకవర్గంలోని ప్రతి చర్చికి కూడా కేకులు పంచడం జరిగింది. అంతేకాకుండా మన సోదరులందరూ కూడా మంచి మనసు ఉన్నటువంటి మన రాజగోపాల్ రెడ్డి గారిని దీవించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా ధన్యవాదాలు.
బ్యాప్టిస్ట్ సంఘ పక్షముగా రాజగోపాల్ రెడ్డి గారికి, వారి కుటుంబానికి, వారు తలపెట్టిన ప్రతి కార్యమునకు ప్రభువు తోడై ఉండాలని, ఈ క్రిస్మస్ దీవెనలు మన ఉదయగిరి నియోజకవర్గ ప్రజలందరికీ, మన నాయకులకు, అలాగే మరి మా మండల నాయకులు దేవా మాలకొండ రెడ్డి గారిని, రవిరెడ్డి గారిని, మరి గారిని ప్రభా, మీరు జమ్మలపాలెము గ్రేస్ బ్యాప్టిస్ట్ సంఘానికి మీరు తీసుకొచ్చారు ప్రభు, వారిని బట్టి వందనాలు, స్తోత్రం. వారి నాయకత్వాన్ని దీవించండి ప్రభా. మరి ఉదయగిరి నియోజకవర్గంలో సమన్వయకర్తగా వారు పనిచేస్తుండగా రాబోయే కాలంలో వారిని మీరు బహుగా ఆశీర్వదిస్తారని ప్రభా మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ప్రజలందరి ఆశీర్వాదాలు అలాగే మీ ఆశీర్వాదాలు వారికి కావాలని దేవా మేము ప్రార్థన చేస్తున్నాం. అలాగే మరి ప్రభా వారికి శాశ్వతమైన జ్ఞానం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. అలాగే మంత్రివర్గాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం. రాష్ట్ర నాయకులందరినీ దీవించండి, రాష్ట్ర అధికారులను దీవించండి, రాష్ట్ర ప్రజలందరినీ ప్రభా క్షేమముగా సంతోషంగా ఈ క్రిస్మస్ దీవెనలు ప్రభా మీరు ప్రతి వారికి, ప్రతి కుటుంబానికి, ప్రతి నాయకునికి.
మన జమ్మలపాలెం థామస్ గారి ఆధ్వర్యంలో ఇంత గొప్ప చర్చి కట్టడం మాకు చాలా సంతోషంగా ఉంది. మన రాజగోపాల్ రెడ్డి ఉదయగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ సమన్వయకర్త మంచి మనసుతో క్రిస్మస్ సందర్భంగా క్రిస్మస్ సోదరులకి అందరితో బంధుత్వం కలపాలని, వాళ్ళ మన్నన పొందాలని, యేసుక్రీస్తు అందరికీ ప్రేమను పంచాలని ఉద్దేశంతో అతని వంతు సహాయంగా ప్రతి చర్చికి ఉదయగిరి నియోజకవర్గం మొత్తం మీద కొన్ని వందల కేకులు పంచి క్రిస్మస్ సోదరులకి, క్రిస్టియన్ సోదరులకి అతని సంఘీభావం తెలిపి అతని శుభాకాంక్షలు తెలిపినందుకు మేము సంతోషిస్తున్నాము.
మన మండల ప్రాంతంలో ఉండే క్రిస్మస్ సోదరులందరికీ నేను మరీ మరీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.